తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేసి జయంతిని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకల్లో వైఎస్ఆర్సీపీ సీనియర్ నేతలు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారు ప్రజలకి అంత మేలు చేశారు. అందరూ మాటలు చెప్తారే కానీ అతను చేసి చూపించినాడు. ఉదాహరణకి రైతులకి ఫ్రీ కరెంట్ ఇచ్చినాడు, పాత బకాయిలంతా తోసినాడు. ఈరోజు చూస్తే ఎన్నో రాష్ట్రాల్లో ఆ ఫ్రీ కరెంట్ అనేది పెట్టుకుని చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు వచ్చినాయి. ఈరోజు రాజశేఖర రెడ్డిని అన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో మొత్తం ఫాలో చేస్తున్నారు. రైతులకి అంత మేలు చేసినాడు ఆయన. అదేవిధంగా మహిళలకి ఆ రోజు పావలా వడ్డీ అని చెప్పి స్టార్ట్ చేసింది రాజశేఖర రెడ్డి గారే. పావలా వడ్డీ పెట్టి మహిళల్ని ఎంతో ముందుకు తీసుకొచ్చినాడు. అదేవిధంగా ఈరోజు చూస్తే ఎక్కడైనా ఏ గ్రామానికి పోయినా ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు తండోపతండాలు ఉన్నారు. దీనికి కారణం ఎవరంటే రాజశేఖర రెడ్డి ఆ రోజు ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టినాడు కాబట్టి ఎక్కువ మంది ఇంజనీరింగ్ పేద విద్యార్థులంతా ఇంజనీరింగ్ అనేది ఒకటే కాదు, ఇంకా ఉన్నత చదువులంతా చదువుకునేదానికి ఆ రోజు అవకాశం వచ్చింది.
జయంతి సందర్భంగా సత్యవేడు మండలంలో మనము ఈ పండుగ వాతావరణాన్ని జరుపుకుంటున్నాము. రాజశేఖర్ రెడ్డి గారు అంటేనే భారతదేశం మొత్తం మీద ఈ సమకాలీన సమకాలిక రాజకీయాల్లో రాజశేఖర్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయలేదని, భవిష్యత్తులో కూడా చేయబోదనేది అందరికీ తెలిసిన విషయమే. రాజశేఖర రెడ్డి కార్యక్రమాలు చెప్పుకుంటా పోవాలి, సంక్షేమ పథకాలు చెప్పుకుంటా పోవాలంటే చాలా ఉంటాయి. కానీ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది తర్వాత ఆ పథకాలు కొంతవరకు కొనసాగుతూ వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మళ్ళీ అన్ని పథకాలు కుంటుపడినాయి. దివంగత నేత మహానేత రాజశేఖర రెడ్డి గారు కుమారుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని పథకాలను మళ్ళీ ప్రవేశపెట్టి రాజన్న బాటలోనే నడవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి పూర్తిగా ఈరోజు ఆ సంక్షేమ పథకాలు అన్నిటినీ కొనసాగిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏ సంక్షేమ పథకాలు అయితే ఇస్తున్నారో వాటికంటే అధికంగా ఇస్తానని ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికీ ఏ పథకము కూడా అమలు కావడం లేదు. మనము ఇంతకుముందు సత్యవేడులో చూసుకుంటే రోజుకు ఒకటి రెండు సార్లు వన్ not eight అనేది పోవడం జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, పెన్షన్స్ లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు.
ఇలాంటి అన్ని కార్యక్రమాలు కుంటుపడడం అనేది జరిగింది. మనము గట్టిగా కృషి చేసి రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో నడవాలంటే మనము రాబో ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మనకు ఈ సంక్షేమ పథకాలన్నీ నిలుస్తాయని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపు.
మన ప్రీతం నేత, మన ఆరోగ్యశ్రీ ప్రదాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. రాజశేఖర రెడ్డి అంటేనే రాజ రాజశేఖర రెడ్డి అంటేనే ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, తర్వాత పేద ప్రజలకు సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి. అంటే రాజశేఖర రెడ్డి పాలన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆ పాలన అనేది ఆంధ్ర రాష్ట్రంలో స్వర్ణయుగం అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అమలుపరిచి కూడా ప్రజల్లో మనము కొంత మనకన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి మభ్య పెట్టి ఈరోజు మనం అధికారం కోల్పోవడం జరిగింది.
విజయ్
ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలు అనేటివి వాళ్ళు ఇచ్చిన హామీల్ని నెరవేర్చడం చాలా కష్టం.
வண்டி அங்க இருக்குது, கொஞ்சம் முன்னாடி ஃப்ரண்ட்ல இருக்கு.
కనుక ఆల్రెడీ సంవత్సరంలోనే మనకు ప్రజాదరణ చూస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని బట్టి మనం మళ్ళీ పునర్వైభవం అనేది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎలక్షన్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జగన్, జోహార్.
ఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి పుట్టినరోజు సందర్భంగా మనమందరం ఈరోజు పండగ వాతావరణంలో ఒక పండగలాగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే దివంగత నేత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో, తెలుగు ప్రజల్లో ఒక చిరస్మరణీయ చిరస్మరణీయమైన గుర్తును వేశారు. ఎందుకంటే పేద ప్రజల కోసం అనేక పథకాల్ని తీసుకురావటం జరిగింది. అది అందరూ కూడా మనకి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ, వన్ not eight కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇలాంటివి అనేక పథకాల్ని మన ప్రీతం నేత తీసుకురావటం, ఆయన పేరు ఇంకా కూడా ప్రజల్లో కూడా, తెలుగు ప్రజల్లో, తెలంగాణలో కానీ ఇరు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ మరవలేం మనమందరం. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మన ప్రీతం నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా జనరంజక పరిపాలన అందించడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేష్ అన్న గారిని గత ఎన్నికల్లో మనమందరం కూడా త్రుటిలో రాజేష్ అన్న గారు ఎమ్మెల్యేగా మిస్ అవటం జరిగింది. ఈరోజు సంవత్సరం కంప్లీట్ అయింది. అధికార పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ చాలా వాటిని ఇంతవరకు అమలు చేయలేదు. మనం మన ముఖ్యమంత్రి గారు ప్రీతమ నేత ఒక కార్యక్రమాన్ని తీసుకురావటం జరిగింది. ఆ కార్యక్రమం చంద్ర కూట చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని రీకాల్ చేయటం, అది మనం త్వరలో స్టార్ట్ చేయబోతాం. మనం అందరం కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి ఆశీస్సులతో, కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన రాజేష్ అన్న గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మన మండలంలో కూడా, సత్యవేడు మండలంలో కూడా మనం రాబోయే రోజుల్లో ముందరకు తీసుకుపోవాలి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. నమస్తే. ఈరోజు మా వైఎస్ఆర్ శ్రేణులకంతా పండుగ రోజు. ఎందుకంటే మాకు అందరికీ కూడా ప్రజల పేద ప్రజలందరికీ కూడా దేవుడితో సమానంగా ఉన్న మా రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన చేసిన పనులు అందరి గుండెల్లో నిలిచిపోయినాయి. పేద ప్రజలు అంటేనే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటేనే పేద ప్రజలు అనే విధంగా ఉంది. అతను లోకేష్ గారు మొన్న ఏదో చెప్తున్నాడు, సంక్షేమమే మా మా ఇంట పుట్టింది అంటాడు. ఏ ఒక పథకం చెప్పమనండి, ఏది చెప్పలేకపోతున్నాడు. ఏది ఫలాంది మేము చేసినామని చెప్పలేడు. కానీ రాజశేఖర రెడ్డి గారు చెప్పమంటే కొన్ని వందలు చెప్పొచ్చు మనం. ఈరోజు పేదవాడు ఫ్రీగా వైద్యం చేసుకుంటూ ఉన్నాడంటే ఆయన పుణ్యమే. ఆయన లేకుండా ఉంటే ఆ పథకం వచ్చేదే కాదు. ఆరోగ్యశ్రీ పథకం వల్ల దాదాపు మన జగనన్న గవర్నమెంట్లో ఇరవై ఐదు లక్షల వరకు జరిగేది. ఈ రోజు అది అసలుకి ఎంతవరకు జరుగుతుంది? అసలు కొంతమంది కొన్ని హాస్పిటల్ వస్తే మేము మాది లేదు ఆరోగ్యశ్రీ అని చెప్పేస్తున్నారు. ఇంకా పావలా వడ్డీ, పావలా వడ్డీ రాజశేఖర రెడ్డి గారు తీసుకుని వచ్చింది. ఇందిరమ్మ ఇండ్లు ఒకటి కాదు, పెద్ద ఆయన పేరు చెప్తే గుర్తుకొచ్చేది. పెన్షన్లు అన్నీ కూడా చేసి జలయజ్ఞము, జలయజ్ఞము రాజశేఖర రెడ్డి గారి పేరులోనే. కానీ చంద్రబాబు నాయుడు నేనే చేసినానంటాడు, కానీ ఏది ఒకటి కానీ ఏదైనా చెప్పు అంటే ఏది చెప్పలేరు వాళ్ళు. మనం చేసిన దాన్ని మళ్ళీ దాన్ని మాడిఫై చేసి చేయటమే కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళు కొత్తగా చేసే ఇదేమి ఉండదు. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో వాళ్ళ బిడ్డ మన జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. మన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలకు చేరాయి. కాకపోతే మేము దాన్ని చెప్పుకోలేకపోయినాము అంతే. ఈరోజు ఇంత చేసి పావలా అంత చేసి వంద రూపాయలు వెయ్యి రూపాయలకు చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు వాళ్ళు. మేము దాన్ని వెయ్యి రూపాయలు అంత చేసి కూడా ఏం చెప్పుకోలేకపోయినారు మా నాయకులు. కానీ పైన పై స్థాయి నుంచి కూడా పై స్థాయి నుంచి కూడా ఇప్పుడున్న సోషల్ మీడియా అప్పుడు కానీ ఉండింటే బాగా పబ్లిసిటీ అయ్యేది అనిపిస్తుంది. సరే, ఆ తప్పిదాలన్నీ మర్చిపోయి ఈరోజు అందరూ కూడా సత్యవేడు, ముఖ్యంగా సత్యవేడు అంటేనే రాజశేఖర రెడ్డి గారు గుర్తు రావాలి. ఎందుకంటే శ్రీ సిటీ, శ్రీ సిటీ పెట్టడానికి కారణం ఆయనే. ఫ్యాక్టరీలు తెచ్చింది మొత్తం ఆయన. ఆయన ఏదో ఒకటి రెండు ఫ్యాక్టరీలు తెచ్చి చంద్రబాబు నాయుడు మేము చేసినామని మొన్నంతా ఇక్కడ వచ్చి లోకేష్ గారు చెప్పినారు. కానీ దానికి ఆద్యుడు ఇక్కడ పెట్టాలని సంకల్పించి చేసిన వారు పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు. మన సత్యవేడు ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారికి రుణపడి ఉన్నారు. ఖచ్చితంగా మొన్నేదో కొద్దిలో పోయింది, అప్పటికి నేను కొత్త అవ్వటమో, నాయకులకి నేను అర్థం కాకపోవటమో, లేదు ఇంకొకటో ఇంకొకటి ఈవీఎంఎల్ది కూడా అది కూడా ఒకటి ఉంది. ఈవీఎంఎల్ది కూడా ఇప్పుడు ఇప్పుడిప్పుడే చూస్తున్నాం. ఈవీఎంఎల్ది కూడా జరిగిందనేసి అనేది ఖచ్చితంగా నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. ఈరోజు ఇక్కడున్న నాయకులందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి ఆ ఓడిపోయిన తర్వాత ప్రతిరోజు ఈ సంవత్సరం రోజులు ఇక్కడున్న నాయకులందరూ కూడా నా వెంట ఉన్నారు, పార్టీ వెంట ఉన్నారు. నా వెంట అంటే పార్టీ వెంట ఉన్నారు వీరందరూ కూడా. వీళ్ళందరికీ నేను రుణపడి ఉన్నాను ఖచ్చితంగా. ఈసారి ఎన్నికల్లో సత్యవేడిని జగనన్నకి మేము కానుకగా ఇస్తాము. పెద్దిరెడ్డి గారు నన్ను ఇక్కడ పంపించడం వల్ల నేను ఇక్కడ మంచి నియోజకవర్గం ఎన్నుకొని నన్ను పంపించారు. ముందు మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారికి, మా మిథున్ రెడ్డి గారికి నా పాదాభివందనం తెలుపుతున్నాను. అలాగే ఇక్కడున్న నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను.